హలో అందరికీ, welcome to our channel. నేను మీ Nellore ammai Sushma. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ముందుగా thumbnail అయితే చూసేశారు కదా, నిజమండి అక్షరాల 40,000 రూపాయలు నష్టము. అది ఎందుకు ఏంటి అనేది ఈ వీడియోలో చెప్తాను. వీడియో అయితే ఫుల్గా చూసేయండి, స్కిప్ చేయకుండా. ఫస్ట్ 2 years 3 years back అనమాట. 2 years back మా హస్బెండ్ ఒక Ac అయితే తీసుకున్నారు. అది కూడా కొంచెము అవసరం ఉండిందనమాట. అప్పుడు నేను మా ఇంటి దగ్గర ఉన్నాను. అప్పుడు Ac అయితే తీసుకున్నారు. నేను అక్కడ చదువుకునేటప్పుడు అయితే తీసుకున్నారు. అది ఉంది, బాగానే ఉండింది. ఇంకా నెక్స్ట్ ఇల్లు షిఫ్ట్ అయ్యాం కదా రీసెంట్గా, ఒక 5 months back అలాగా. ఇంకా ఇల్లు షిఫ్ట్ అయ్యాక మేము అక్కడి నుంచి Ac తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ పెట్టుకున్నాము. అది కూడా వాళ్ళని సర్వీస్ కస్టమర్ కేర్ వాళ్ళకి కానీ కాల్ చేస్తే వాళ్ళు ఇంకా చాలానే చెప్తారు ప్రైస్. అయినా కానీ ఇంకా వాళ్ళకే ఇవ్వాలి కాబట్టి ఇంకా వాళ్ళే అక్కడ తీసేసి మళ్ళీ ఇక్కడ ఫిక్స్ చేయడానికి, మళ్ళీ ఆ గ్యాస్ ఏం పోకుండా జాగ్రత్తగా ఫిక్స్ చేయడానికి మా దగ్గర అయితే 3000 ఛార్జ్ చేశారనమాట. ఇంకా ఎలాగో రైనీ సీజనే కదా అని చెప్పి ఇంకా మేము అంతగా వాడలేదన్నమాట. అంటే కరెంట్ బిల్ ఎక్కువ వచ్చేస్తుంది. అప్పుడైతే ఏదో ఒక పర్సనల్ వర్క్ మీద ఇంక Ac అయితే తీసుకోవాల్సి వచ్చింది, తప్పక తీసుకున్నాం అనమాట. ఇంకా వర్షాకాలం కూడా Ac వాడాలంటే చాలా కాస్ట్ అవుతుంది కదా, అందుకని ఎందుకులే వాడడం అని చెప్పి అంతగా వాడలేదన్నమాట. వాడకుండా అలా పెట్టడం వల్ల మాకు ఎంత నష్టం అంటే అంత నష్టం జరిగిందనమాట. అది ఏంటి అంటే, అలాగ వాడకుండా ఒక 6 months అలాగే పెట్టేయడం వల్ల రీసెంట్గా ఇంకా సమ్మర్ స్టార్ట్ అయింది. సరే ఇంకా Ac వేసుకుందాం అని చెప్పి ఆన్ చేస్తే సడన్గా ఏసీలోంచి వాటర్ అయితే లీక్ అవుతున్నాయి. ఏంటి లీక్ అవుతున్నాయి, సర్లే చాలా డేస్ అయిపోయింది కదా వాడి, అందుకని సర్వీస్ చేయించాక వాడతాము, అప్పుడైనా కొంచెం బాగా వర్క్ అవుతుంది కదా, సర్వీస్ చేపిస్తే బాగుంటుంది, అంటే మన ఇంట్లో ఉండే డస్ట్ అంతా ఏసీలోకి వెళ్ళిపోయి ఉంటుంది కాబట్టి ఫస్ట్ సర్వీస్ కానీ చేపించేస్తే ఇంకా Ac బాగా వాడుకోవచ్చు, ఇంకా ఎలాగో సమ్మర్ వచ్చింది కదా అనే ప్లాన్లో అయితే ఉన్నామన్నమాట. ఇంకా మా హస్బెండ్ ఏమో ఇంకా వాళ్ళకి Ac సర్వీస్ వాళ్ళకి కాల్ చేసి ఒకసారి పిలిస్తే ఇంకా వాళ్ళు కూడా అలాగే టైం పాస్ చేసి, అంటే వాళ్ళకి కూడా వర్క్ ఉంటుంది కదా, అసలే సమ్మర్ అంటే బాగా డిమాండ్, ఇంకా వాళ్ళు వీళ్ళు చూసుకొని ఇంకా మళ్ళీ వచ్చి మాకు చూసే లోపల ఏం జరిగిందంటే, వాళ్ళు వచ్చి చూసారనమాట మా ఇంట్లో. ఏసీ సర్వీసే కదా అని మా ఆయనేమో పిలిపించారు. ఇంకా ఏసీ సర్వీస్ చేద్దామని చెప్పి వాళ్ళు ఓపెన్ చేసి చూసి సర్వీస్ చేద్దాం అనుకునే లోపల ఒక పెద్ద ట్విస్ట్ అనమాట. అది ఏంటంటే, ఏసీలో కూలింగ్ కాయిల్స్ అని ఉంటాయన్నమాట. అంటే ఆ కాయిల్స్ వల్లే, ఆ కూలింగ్ కాయిల్స్ వల్లే మనకి చల్లగా గాలి వస్తుంది. అందుకని చెప్పేసి ఆ కూలింగ్ కాయిల్స్ ఉంటాయి కదా, అవైతే పోయాయి అన్నమాట. అది కూడా ఎందుకు అంటే మేము ఏసీ వాడకపోవడం వల్ల, ఏసీ వాడకుండా ఉండడం వల్ల, ఎక్కువగా వాడలేదు కాబట్టి కరెంటు బిల్ వస్తుంది కదా, ఎందుకు వాడడము అని కరెంటు బిల్ ఎక్కడ ఒక 1000 ఒక 500 దాంతో కంపేర్ చేసుకొని మేము ఏసీ వాడడం మానేయడం వల్ల దాంట్లో ఉండే కూలింగ్ కాయిల్స్ అయితే పోయాయి. ఇంకా ఆ కూలింగ్ కాయిల్స్ వేపించాలి అంటే ఒక 10,000 పడుతుందంట. ఇంకా అది చేసిన దానికి అదంతా పడితే ఇంకా ఒక 3,000 ఎక్స్ట్రా, 13,000. ఓకే, 13,000. ఇంకా మనము ఈ సమ్మర్లో బతకాలంటే కష్టము. నైట్ టైమ్స్ మార్నింగ్ అంతా వర్క్ చేసి వచ్చి నైట్ టైం ఇంకా ప్రశాంతంగా నిద్ర లేకపోతే మళ్ళీ పక్క రోజు పోయి అస్సలు వర్క్ చేయలేము. కాబట్టి ఖచ్చితంగా ఎంతైనా ఓకే చేపించుకుందాము అని అనుకున్నా కూడా అక్కడ కూడా ట్విస్ట్ ఇంకొకటి. అదేంటంటే మనం ఒకవేళ చేపించినా కానీ అది 50-50 ఛాన్సెస్ అంట. అంత 13,000 14,000 ఎంతైనా ఖర్చు పెట్టి చేపించి కూడా 50-50 ఛాన్సెస్. అంటే చేపించాక కూడా అది వర్క్ అవుతుందో వర్క్ అవ్వదో చెప్పలేరంట. ఇంకా వాళ్ళే అలా అంటే ఇంకా మేమేం చేయగలుగుతాము? సరే ఒకవేళ ఏసీ ఎక్స్చేంజ్ చేసేసుకొని కొత్త ఏసీ కొందామా అంటే ఎక్స్చేంజ్ చేస్తే దానికి ఒక 10,000 కూడా రావంట. ఒక్కసారిగా గుండెల్లో పిడుగుపడినట్టు అయిపోయింది. మహా అంటే ఒక 5 ఇయర్స్ కూడా వాడలేదు, ఒక 2-3 ఇయర్స్ అంతే. ఆ 2-3 ఇయర్స్కే ఏసీ అలా అయిపోయిందంటే మెయిన్ రీజన్ మేమే. నేను మా హస్బెండ్ చేసిన తప్పు మెయిన్ మా హస్బెండే అనమాట. ఎందుకంటే సరే కరెంటు బిల్లు ఒక 1000 వస్తుందని భయపడి ఇప్పుడు ఆ ఏసీ 40,000 రూపాయలు ఏసీని ఇలా చేసుకున్నాం మేము. ఇంకా సరే ఏసీ లేకపోయినా ఉండగలుగుతామని ఏడుంటాము, అలవాటైపోతే. అసలు ఈ సమ్మర్లో ఉండాలంటేనే కష్టం. ఈ తిరుపతి సైడ్ చల్లగా ఉంటుంది నైట్ టైమ్స్, కానీ మధ్యాహ్నం ఎండలు ఉంటాయి చూడండి, భయంకరంగా ఉంటాయి. నైట్ ఎంత చల్లగా ఉంటుందో మార్నింగ్ టైమ్స్ అంతా ఎండలు. నైట్ టైం అదే అంటే చల్లగా అంటే మరీ చల్లగా అంటే ఇంట్లో కూడా చల్లగా ఉండదు, బయట ఉంటే చల్లగా ఉంటుంది. అది కూడా అర్ధరాత్రిలో అయిపోయి 12 దాటేశాక చల్లగా ఉంటుంది. అలా అని మనం బయట పడుకోలేము కదా, బయట ఏమో దోమలు. బా వద్దురా బాబు అనుకున్నాం అనమాట. అంత డిస్టర్బ్ అయిపోయాము. ఇంకా అలా అయిపోయింది ఏసీ. ఇంకా ఓకే, బయట పడుకుందామని ఒకసారి ట్రై చేసాము ఒకరోజు. ఇంకా ఒకరోజు ట్రై చేసి ఫుల్ దోమలు. అలా చిన్న పాపని తీసుకొని పడుకోవాలంటే నైట్ టైమ్స్ బయట అంటే అసలు చిన్నపిల్లలు కదా, వాళ్ళకి ఏం కనిపిస్తాయో ఏమో, అదొక భయము. సరే ఇంకా లోపలే పడుకుందామంటే సెగ ఉక్క, అస్సలు పడుకోలేక బాడీ అంతా చెమటలు అనమాట. నార్మల్గానే ఫ్యాన్ వేసుకొని కూర్చుంటేనే నాకు స్వెట్ ఎక్కువ. ఇంకా వేసుకున్నా కూడా పడుకొని ఉంటే ఎంత స్వెట్ అంటే బాడీ మొత్తం స్వెట్ వచ్చేస్తుంది అనమాట. ఇంకా పడుకోవడానికి నిద్ర కూడా రాదు. ఇన్నిసార్లు లేచేవాళ్ళమంటే చాలా లేచి లేచి ఇంకేసి కొనలేము అంతంత పెట్టి. ఇప్పుడు ఎక్కడ కొంటాం? ఇప్పటికిప్పుడు సడన్గా తెలిసింది అది కూడా. కొనాలంటే ఎంత కష్టమో. అలాగా 3-4 డేస్ సఫర్ అయ్యి తర్వాత ఏమనుకున్నాము అంటే ఒక నిర్ణయం అయితే తీసుకున్నాం అనమాట. సరేలే ఇంక ఇప్పటికిప్పుడు ఏసీ అయితే రిపేర్ చేయించలేము, చేయించినా అది 50-50 ఛాన్సెస్. కొత్త ఏసీ కొనాలంటే అవ్వదు. ఆ ఏసీని 10,000 రూపాయలకి మనం అమ్మలేము. ఇంకా ఏసీ హోప్స్ అన్నీ పోయాయి అన్నమాట. ఇంకెందుకులే అని చెప్పి బయట పడుకున్న, ఒకవేళ ఇంట్లో పడుకున్న ఇంకొక ఫ్యాన్, అదే టేబుల్ ఫ్యాన్ ఉంటుంది కదా, టేబుల్ ఫ్యాన్ కానీ తీసుకుంటే కొంచెము, టేబుల్ ఫ్యాన్ అయితే కొంచెం బాగా అంట మంచిగా గాలి వస్తుంది కాబట్టి ఓకే, ఏసీ అంత కాకపోయినా కనీసం నిద్రపోగలుగుతాము మనము. మరీ అంత చల్లగా కాకపోయినా నిద్రపోతే చాలు కదా. అందుకని చెప్పేసి ఒక ఫ్యాన్ అయితే తీసుకుందాం అనుకున్నాం. మళ్ళీ ఆ ఫ్యాన్ ఏమైందంటే ట్విస్ట్ల మీద ట్విస్ట్లు అనమాట ఈ స్టోరీలో. ఆ టేబుల్ ఫ్యాన్ ఏమైందంటే మా హస్బెండ్ తీసుకున్నారు. అది 6,000 ఏమో చూపిస్తే, మొన్న వెళ్ళి చూడడానికి అన్ని స్టోర్కి వెళ్తే, క్రాంప్టన్ కంపెనీది స్టోర్కి వెళ్తే అక్కడ 6,000ది ఈరోజు మాత్రమే ప్రైస్ 3,000 ఉంది, 3,300 అన్నారు. ఓకే, బాగానే గాలి వస్తుందేమో అని చెప్పి తీసుకున్నాం అనమాట. అది కూడా ఎలాంటి ఫ్యాన్ అంటే ఇంట్లో వాడుకునే చిన్న చిన్న ఫ్యాన్లు కాకుండా నార్మల్గా బయట మనము కళ్యాణ మండపాల్లో కానివ్వండి, మరి అంత ఇంత పెద్దది అని చెప్పను, కొంచెం కొంచెం మీడియం ఉంటుంది అంతది తీసుకున్నాము. తీసుకున్నారు, ఓకే. ఇంకా ఆ రోజు ఆ ఫ్యాన్ ఫిక్స్ చేసుకొని తర్వాత ఆ చల్లగాలికి పడుకుందాం అనుకున్నాం. 10కి మా హస్బెండ్ వస్తే ఇంకా డిన్నర్ చేసేసి ఇంకా ఆ ఫ్యాన్ని రిపేర్ అదే పార్ట్స్ అన్నీ సెట్ చేయాలి కదా, అవన్నీ సెట్ చేద్దాం అని చెప్పి కూర్చుంటే 11:30 అయింది. మొత్తం సెట్ చేసేసారు మా హస్బెండ్. లాస్ట్కి ఏం జరిగిందంటే ఫ్యాన్ ఉంటుంది కదా, ఫ్యాన్ వెనకాల ఒకటి మోటార్ లాగా ఉంటుంది, దానిపైన ఒకటి ఇలా లాగేది ఉంటుంది. దాన్ని లాగడం వల్ల ఫ్యాన్ ఇలా ఇలా రొటేట్ అవుతూ ఉంటుంది అనమాట. అది చూశాను నేను, అదేం పక్కన పడిపోయింది పార్ట్. ఏంటి ఇది పెట్టకుండా పెట్టావా ఫ్యాన్, ఇది పెట్టకుండా పార్ట్స్ అన్నీ బిగించేసావా అని చెప్పేసరికి ఇదంతా ఓపెన్ చేయాల్సిందే ఇప్పుడు, ఇంక ఓపెన్ చేస్తేనే అన్నీ పెట్టగలుగుతాము అని నేను చెప్పేశాను. మా హస్బెండ్ ఏం చేశారు పాపం మొత్తం ఇప్పదీసేశారు. పార్ట్స్ మొత్తం మోటార్‌తో సహా. ఇంక మాకేం అర్థం కాలేదు. అది బిగించడానికి ఎంత టైం పట్టిందంటే బిగించాము. అది సెట్ చేసి ఇంకొక 1 అవర్ పట్టి 12:30 అలా అయింది. సరే మొత్తం బిగిచ్చేసాము. ఇంకా అప్పుడైనా ఫ్యాన్ తిరుగుతుందా అంటే అసలు బిగించడానికి ఎంత టైం పట్టిందంటే పెట్టి, పెట్టి, పెట్టి మా హస్బెండ్‌కి అయితే చేతులు పోయాయన్నమాట. కరెక్ట్‌గా కొన్ని స్ప్రింగ్స్ అలాంటివి ఉంటాయి. ఇంక మనం చేయి పెట్టే కరెక్ట్‌గా పెట్టేలోపు మంచిగా నలిగిపోయేలాగా ఉంటుంది. సరే ఎంతో కష్టపడి పెడితే అదేం జరిగిందంటే గాలి రావట్లేదు. ఏంది ఆడ కొనేటప్పుడేమో వాళ్ళు ఫ్యాన్ వేయగానే జ్జంట గాలొచ్చింది. ఇప్పుడు ఇంటికొచ్చిన వెంటనే ఇది పార్ట్స్ అన్నీ పెట్టిన వెంటనే గాలి రావట్లేదే, వీళ్ళు మోసం చేసేసారు మనల్ని. ఇంత మంచి కంపెనీ అని చెప్పి తీసుకుంటే మరీ ఏంది ఇంత మోసం చేశారు అనుకోని ఇంకా నేను మా హస్బెండ్ ఇద్దరు తిట్టుకోవడమే అనమాట. నేనేమో నువ్వు అది తప్పు బిగించుంటావు అని నేను, మా హస్బెండ్ ఏమో లేదు అక్కడేమో అంత బాగుండింది, ఇప్పుడేమో వీళ్ళు ఇలా చేశారు, మమ్మల్ని మోసం చేసేసారు అది ఇది అని చెప్పి ఇంకా మా హస్బెండ్ అయితే ఫుల్గా తిట్టుకున్నారు. ఇంకా నైట్ అంతా ఫ్యాన్ వేసాము, గాలి మాత్రం రావట్లేదు, సౌండ్ వస్తుంది, గాలి మాత్రం ఫ్రంట్కి రావట్లేదు, సైడ్ నుంచి వస్తుంది. ఇటు సైడ్ ఇటు సైడ్ ఫ్యాన్ రౌండ్గా ఉంటే ఫ్యాన్ ఇలా పెట్టుకో ఉంటే ముందరికి రావాలి కదా, ఇలా రావట్లేదు, ఇలా సైడ్కి వెళ్తుంది. అసలు ఏం అర్థం కాలేదు, ఇదేం ఫ్యాన్ రా బాబు, ఎక్కడ తీసుకొచ్చావురా బాబు అనుకుంటా ఇంకా ఆ రోజు నిద్ర లేదు, నిద్రపోయాము. ఇంకేం చేస్తాము, ఎలాగోలా నిద్రపోవాలి. మళ్ళీ మధ్య మధ్యలో లేస్తూ మళ్ళీ మా కొంచెంసేపు హాల్లో పడుకొని, కొంచెం బెడ్రూమ్లో, కొంచెం బయట అలా పడుకొని ఇంకా నిద్రపోయాము. మార్నింగ్ అయింది. ఇంకా మార్నింగ్ దాన్ని ఎలాగైనా ఓపెన్ చేసి మళ్ళీ ఫిక్స్ చేద్దామని చెప్పి మా హస్బెండ్ మళ్ళీ ఓపెన్ చేశారనమాట. ఓపెన్ చేసి ఆ ఫ్యాన్ ఉంటుంది కదా, ఆ ఫ్యాన్ని రివర్స్లో పెట్టారు. నేను ముందే చెప్పాను, ఆ ఫ్యాన్ రివర్స్లోనే పెట్టుంటావు, గాలి అందుకే రావట్లేదు మనకి అని చెప్పి. ఆ ఫ్యాన్ తీసి ఇంకా ఫ్రంట్కి పెట్టారు. అప్పటికే నాకు స్కూల్కి టైం అయిపోతూ ఉందన్నమాట. అంటే మాకు ఈ మధ్య కొంచెం 7:30కి అలా స్టార్ట్ చేశారు. అందుకని చెప్పి మా హస్బెండ్ ఏమో చూడు గాలి చూడు గాలి, ఇంకా గాలి ఏంది చూసేది, నాకు టైం అయిపోతుందని చెప్పి ఇంకా నేనైతే వెళ్ళిపోయాను అనమాట. ఇంకా నైట్ వచ్చి చూస్తే ఫ్యాన్ బాగా వర్క్ అవుతుందన్నమాట. ఎందుకంటే ఆ ఫ్యాన్ ఫస్ట్ రివర్స్లో పెట్టారు, తర్వాత ఫ్రంట్కి తిప్పి పెట్టడం వల్ల అదైతే బాగా వర్క్ అవుతుంది. ఇంకా సరేలే ఇంకా పడుకుందామని నైట్ అయితే అలాగే పడుకున్నాం అనమాట. ఒక్కరోజు అయింది ఫ్యాన్ తెచ్చి, 2 డేస్ అయితే మేము ఒక్కరోజే పెట్టుకున్నాము. ఎందుకంటే అది ఒకరోజు మాకు సెట్ చేయడం రాలేదు కాబట్టి సెకండ్ డేనే సెట్ అయింది కాబట్టి సెకండ్ డే పెట్టుకున్నాం అనమాట. ఆ ఫ్యాన్ ఏంటనేది ఇప్పుడు చూపిస్తాను చూడండి.
ఇదన్నమాట ఫ్యాను. ఆ ఫ్యాన్ ఏం చేశారంటే ఫస్ట్ రివర్స్‌లో పెట్టారనమాట. రివర్స్‌లో పెట్టడం వల్ల గాలి రాకుండా ఉండింది. ఇంకా నెక్స్ట్ అది రివర్స్‌లో నుంచి తిప్పేసి బాగా పెట్టారు. అందుకని గాలి అయితే బాగా వస్తుంది ఇప్పుడు. ఇదనమాట. నేను చెప్పాను కదా ఫస్ట్ ఒకటి పార్ట్ మిస్ అయింది అని చెప్పి, దీనికోసమే. ఇది ఉంది కదా, ఇది పెట్టలేదు, ఇది ఉంది కదా, ఇది పెట్టలేదని చెప్పి నేనైతే ఇదంతా ఓపెన్ చేయించాను. పాపం ఇదంతా ఓపెన్ చేసేసారు. ఇది పెట్టడానికి ఈ కింద పార్ట్ ఉంది కదా, ఇది పెట్టడానికి చాలా అంటే చాలా టైం పట్టేసింది. తర్వాత కూడా నాకు ఇదన్నమాట బాగానే వస్తుంది ఇప్పుడు గాలి అయితే ఫుల్గా బాగా వస్తుంది. ఇంకా నెక్స్ట్ ఈ ఫ్యాన్ ఉండడం వల్ల మేమైతే ప్రశాంతంగా పడుకోగలుగుతున్నాము. అలా జరిగిందనమాట. ఊరికే వచ్చే ఒక 1000 రూపీస్ కరెంటు బిల్లుకి ఒక 800 అలా వస్తుంది. ఆ కరెంటు బిల్లుకి అంటే Ac వేసుకుంటే ఆ కరెంటు బిల్లుకి మేము భయపడి, ఆ కరెంటు బిల్లుకి మేము కకృతి పడి అంత పెద్ద ఏసీనే పోగొట్టుకున్నాం అనమాట. కాబట్టి ఏదైనా కానీ ఏ వస్తువు అయినా ఏ ఆబ్జెక్ట్ అయినా మన దగ్గర ఉన్నప్పుడు, మన ఇంట్లో ఉన్నప్పుడు అది వాడుతూనే ఉండాలి. వాడుతూ ఉంటేనే అది వర్కింగ్లో ఉంటుంది తప్ప, అది వాడడం ఎప్పుడైతే మనం ఆపేస్తామో అది నిజంగా పాడైపోద్ది, తొందరగా పాడైపోద్ది. ఏదైనా మనం వాడే కొద్దీ అది ఇంకా లైఫ్ స్పాన్ అనేది కొంచెం ఇంక్రీజ్ అవుతుంది. వాడకుండా పక్కన పెట్టామంటే అవి ఇలాగే అయిపోతుంటాయి. సరే చల్లగా ఉంది చలికాలమే, కానీ కొంతసేపు అయినా వేసుకోవడము, లేదంటే వారానికి ఒకసారైనా వేసుకోవడము, అలా చేస్తుంటే కొంచెమైనా బాగుంటుంది. ఇంక ఇప్పుడు వేసినా మాకు అది పోయింది కదా, ఇప్పుడు ఒకవేళ వేసినా కానీ చల్లగాలి రాదు. అసలు వేసినాము కరెంటు బిల్లే వేస్ట్ అవుతుంది, చల్లగాలి మాత్రం అస్సలు రాదు. మళ్ళీ ఏసీలోంచి వాటర్ కూడా లీక్ అవుతున్నాయి అన్నమాట. అంత చిన్నదాన్ని, అదేదో సామెత ఉంది కదా, గోరుతో పోయేదాన్ని గొడ్డలి దాకా తెచ్చుకోవడం అంటే ఇదేనేమో. ఇంక ఇలా అయితే జరిగిందనమాట. ఈ సమ్మర్ అంతా ఇంకా మేము ఈ టేబుల్ ఫ్యాన్తోనే గడిపేయాలి, ఇంకేం చేయలేము. ఈ సమ్మర్కి ఈ టేబుల్ ఫ్యాన్తోనే సర్దుకోవాలి. నెక్స్ట్ సమ్మర్కి అది కూడా దేవుడి దయ వల్ల ఒకవేళ మా దగ్గర మనీ ఉంటే అప్పుడు ఒకవేళ తీసుకుంటామేమో. ఇంక ఈ సమ్మర్ మాత్రం ఇంతే అనమాట. ఇలాగనమాట జరిగింది. మా 40,000 అక్షరాల 40,000 అయితే ఇలా అయితే వేస్ట్ అయిపోయిందనమాట. ఎక్కువ వాడింది కూడా లేదు, వాడితే ఓకే అనుకోవాలి, ఎక్కువ వాడింది కూడా లేదు, అందుకనే కదా ఇలా అయిపోయింది. ఇదన్నమాట వీడియో. మీరు ఒకవేళ ఇలా ఏమన్నా పొరపాటు చేస్తే మీకు కూడా అర్థమవుతుంది కదా, అందుకని ఈ వీడియో తీసి పోస్ట్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు కానీ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేసుకోండి. వీడియో మొత్తం చూసినందుకు thank you so much. Thank you for watching. Bye.